రోడ్లన్నీ ఎంతో సుందరంగా కనపడే ఈ uae దేశంలో ఇంటి ముందు మాత్రం మొక్కలు పెంచకూడదండి. మొక్కలు పెంచిన వాళ్ళకి 1000 దిరామ్స్ అనగా మన ఇండియా డబ్బులు అయితే 23,000 అన్నమాట. బల్దియా వాళ్ళు వచ్చి మీరు ఈ మొక్కలు తీసేయకపోతే మీకు 1000 దిరామ్స్ ఫైన్ వేస్తామని చెప్పి చెప్పి వెళ్ళారు. అందుకని ఇక్కడైతే అందరం కూడా మొక్కలన్నీ తీసేసాము ఇంటి ముందు. మేము మొక్కలు నాటి 2 సంవత్సరాలు దాటిపోయిన కారణంగా చాలా వరకు ఎండిపోయినాయి కాబట్టి తీసేయడానికి అంత బాధ అనిపించలేదు. కానీ పాపం వేరే వాళ్ళైతే చాలా మొక్కలు తీసేశారు, చాలా బాధ అనిపించింది. ఇదిగో వీళ్ళకైతే 10,000 దిరామ్స్ అంటండి. ఇన్ని మొక్కలు పాపం ఎట్లా తీసేస్తారో ఏంటో. మా వాడైతే బాగా కుస్తీ పడుతున్నాడు, మొక్కలు పీకే పనిలో ఉన్నాడు. డోర్ లోపల ఎన్ని మొక్కలైనా పెంచుకోవచ్చు, కానీ డోరు బయట మాత్రం ఒక్క మొక్క కూడా ఇక్కడ పెంచకూడదన్నమాట uaeలో రూల్. అందులో abudhabiలో అయితే rules చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. పాపం వీళ్ళైతే మొక్కలన్నీ కారులో పెట్టుకొని వాళ్ళకు తెలిసిన వాళ్ళకు ఇవ్వడానికి వెళ్తున్నారు. ఇలాంటి అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
Thanks.
Thanks for watching.